ఏమండి, దోచుకునేవాడు ఒకడైతే సమకూర్చేవాడు ఇంకొకడున్నాడు. అవునండి, దొంగ దోచుకుంటాడు. ఎవరింట్లో అయితే చాలా ఉన్నది అని అనిపించి కన్ను వేస్తాడో దొంగ వాళ్ళ ఇంట్లో చాలా ఉన్నది అనని రెక్కి చేసి రాత్రి రాత్రి వచ్చి దోచేస్తాడు. అవునండి, ప్రభు అయిన యేసుక్రీస్తు మన దేవుడు సమస్తమును ఇచ్చేటువంటి వారు. సాతానుడు దేవుడిచ్చిందంతా కూడా దోచుకోవాలని చూచేటువంటి వాడు. అవునండి, దేవుడు ఇచ్చేవాడైతే సాతానుడు దోచుకునేవాడు. అందుకనే దోచుకునేవాడు దొంగ కాబట్టి వాడు రాకుండా మనము చాలా జాగ్రత్త పడాలి. వాడికి ఎక్కడ అవకాశం లేకుండా నైట్ అవుతానే చక్కగా మనము లాక్ చేసుకొని పండుకుంటాం కదా. కాబట్టి మనం కూడా సాతానుడు ఏ వేలో నుంచి వస్తాడో మనకు తెలియదు కాబట్టి ఆత్మీయ జీవితంలో అన్ని విధాలుగా ఆత్మీయంగా మనము లాక్ చేసుకోవాలి. సాతానికి ప్రవేశము లేకుండా లాక్ చేసుకొని మనము భద్రంగా ఉండాలి మనం. అందుకనే వాక్యమును హృదయములో భద్రపరుచుకో అంటాడు సామెతల గ్రంథంలో. హృదయములో వాక్యము భద్రంగా ఉంటే ఆ వాక్యము మన చుట్టూ కంచెలాగా ఉంటుంది. ఆ కంచె ద్వారా మనము భద్రపరచబడి సాతానుడు దోచుకోవటానికి ఏమాత్రం కూడా వీలు పడదు. మరి అపోస్తల కార్యము రెండు నలభై రెండులో మనము సహవాసం కలిగి ఉండాలి. నాలుగు గోడలు మనము కలిగి ఉండాలి. ప్రార్థన కలిగి ఉండాలి. దేవుని యొక్క బోధలో మనం ఎదుగుతూ ఉండాలి. కాబట్టి మనము మరి రొట్టె విరుచుట్లో ఈ నాలుగు మనం కలిగి ఉన్నట్లయితే నాలుగు చుట్టూ గోడలు ఉన్నట్టుగా మనకు ఉంటుంది. ఏ సహవాసం మానుకున్నా, నువ్వు సహవాసం మానుకుంటే ఒక గోడ పడిపోయినట్టుగా ఉంటుంది. నువ్వు ప్రార్థన మానుకుంటే గోడ పడిపోయినట్లుంటుంది. రొట్టె విరచటం, ఆదివారమును రొట్టె విరచటం మానుకుంటే గోడ పడిపోయిన ఒక గోడ పడిపోతుంది. నువ్వు ఆ విధంగా దేవుని యొక్క మాటలో ఆ నాలుగు మాటల్లో ఏది ఒక్కటి చేయకపోయినా ఒక గోడ పడిపోతే ఈజీగా దొంగ దూరిపోతాడు కదా. కాబట్టి దేవుడిచ్చిన రక్షణ, దేవుడిచ్చిన విశ్వాసం, దేవుడిచ్చిన ప్రేమ, దేవుడిచ్చిన ఏదైనా కానీ వాడు దోచుకొని పోవటానికి చాలా సులభమైన దారి ఏర్పడుతుంది. కాబట్టి దేవుడు మనకి ఏమైతే ఇచ్చాడో ఆత్మలో వర్ధిల్లటానికి దేవుడు మనలో ఉండి మనలో నివాసము చేస్తూ దేవుడు మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడు కనుక మనలో ఉండి దేవుడిచ్చే ప్రతిదాన్ని భద్రపరచుకోవాలంటే ఆయన వాక్యమును మన హృదయంలో భద్రం చేసుకోవాలి. రెండు నలభై రెండులో ఉన్నట్లు అపోస్తుల కార్యంలో మనము చక్కగా చక్కగా ఆ నాలుగు గోడల మధ్యలో మనం ఉండాలి. హల్లెలూయా. దేవుడు సమస్తమును ఇచ్చాడండి. దేవుడు ఏమి ఇచ్చాడో తెలుసా? మనకు సూర్యుడిని ఇచ్చాడు, చంద్రుని ఇచ్చాడు, రాత్రి వెన్నెల్లి కావటానికి చంద్రుని ఇచ్చాడు, పగలు సూర్యుడిని ఇచ్చాడు.
ప్రకృతినిచ్చాడు. ప్రకృతిలో సమస్తము మనం అనుభవించడానికి సమస్తమును ఇచ్చాడు. హల్లెలూయా. అవునండి, దేవుడు సమస్తమును ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. వాటన్నిటిని కూడా మనం అనుభవించేటువంటి వారంగా ఉన్నాం కదా. ప్రకృతిలో గాలిని మనం అనుభవిస్తూ ఉన్నాం, ఆక్సిజన్ తీసుకొని మనం బ్రతుకుతూ ఉన్నాం, ప్రకృతిలో పండేటువంటి ప్రతి పంటను మనము తింటూ ఉన్నాం కదా. దేవుడు మన కోసం సమస్తమును ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. మనం ఒకసారి కీర్తన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదివినట్లయితే, నీ చేతి పనైన నీ ఆకాశములను నీవు కలుగచేసిన చంద్ర నక్షత్రమును నేను చూడగా, నీవు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు, నీవు నరపుత్రునికి దర్శించుటకు వాడే పాటివాడు అంటున్నాడు. నిజంగా మనం ఏ పాటి వారం అండి? దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఏ పాటి వారం? నిజంగా ఐదు ఆరు వచనాల్లో అద్భుతమైనటువంటి మాట దేవుడు మనకిస్తున్నాడు. దేవుని కంటే వానిని కొంచెము తక్కువనిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు అని అంటున్నాడు. దేవుని కంటే కొంచెము తక్కువగా చేశాడంట మనల్ని. అంటే దేవునిలాగా మనల్ని చేశాడు, దేవునితో సమానంగా చేశాడు. కొంచెము తక్కువ వారిగా మనల్ని చేసి ఆయనకి ఏమైతే ఉన్నాయో సమస్తమును మనకి ఇచ్చినటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు కదా మనకు దొరికిన దేవుడు, ఎంత అద్భుతకరమైన దేవుడు కదా అంటున్నాడు ఆయన. దేవుని కంటే కొంచెము తక్కువనిగా చేసిన మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసిన. ఎవరికంటే కిరీటం ఉండేది? కిరీటము రాజులకు కదా ఉండేది. కాబట్టి మనల్ని రాజులుగా చేసాడండి ఆయన. రాజులుగా కిరీటం పెట్టి మనల్ని రాజులుగా చేసాడు ఆయన. రాజులకు రాజైన దేవుడు, రాజుగా ఉన్నటువంటి దేవుడు మనల్ని రాజుగా చేశాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు కదా. నిన్ను నన్ను రాజుగా చేసుకుని మనము యువరాణులుగా యువరాజులుగా తిరుగుతూ ఉంటే ఆయన చూడాలని ఇష్టపడి మన మీద మహిమ ప్రభావం అనే కిరీటమును మన మీద ఉంచాడు. హల్లెలూయా. ఆయన సమస్తం ఆయనకి ఏమున్నదో అదంతా ఇస్తున్నాడు. చూడండి ఇంకొంచెం, నీ చేతి పనుల మీద వానికి అధికారము ఇచ్చి ఉన్నావు అంటున్నాడు. దేవుడు ఏమేమైతే ప్రకృతిలో ఏమేమైతే చేశారో వాటన్నిటి మీద కూడా ఏం చేశారంటే అధికారం ఇచ్చాడు. జంతువుల మీద అధికారం ఇచ్చాడు, ప్రకృతి మీద అధికారం ఇచ్చాడు, సమస్తం మీద మీద అధికారం. అధికారం ఎవరికి ఉంటుందండి? ఒక అధికారికే కదా, ఏలేటువంటి వారికి కదా. మనల్ని ఏలేటువంటి వారిగా మనల్ని చేశాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు కదా. రాజుగా చేశాడు, తర్వాత అధికారిగా కూడా మనల్ని చేశాడు. మనల్ని ఆ విధంగా ముద్రించాడు ఆయనలో, ఆయన రక్తములో మనల్ని ఆ విధంగా ముద్రించాడు. ఎవరైతే క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారికి అందరికి కూడా అలాంటి అధికారమని ఇచ్చాడు ఆయన. అలాంటి రాజుగా మనల్ని మహిమా ప్రభావముల చేత మన మీద కిరీటము నుంచి ఆయన రాజుగా ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా. అయితే మనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి చూసినట్లయితే, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగచేసెను అని రాయబడింది. అక్కడ చూస్తే మనము దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనుపరచు నిమి సువార్త ప్రకాశం, దేవుని యొక్క మహిమ కనుపరిచేటువంటి ఏంటిది? దేవుని యొక్క మహిమ కనపరిచేది అంటే సువార్త, దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మంచి మాట. యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడతావు, కడగబడితే మోక్షానికి వెళ్తావు, నరకం నుంచి తప్పించబడతావు, సాతాను బారి నుంచి తప్పించబడతావు. క్రీస్తు యేసు రక్తమే మనకు మోక్షానికి మార్గము. యేసే నిజమైన దేవుడు, యేసే మార్గం, సత్యం, జీవం అనే మాట ఎప్పుడైతే వింటావో అప్పుడు నీ కనులకు ప్రకాశం వస్తుంది, నీ హృదయము వెలిగించబడుతుంది, వాక్యము వెల్లడగుతోడనే వెలుగు కలిగిన అని రాయబడింది. కాబట్టి వాక్యము ఎప్పుడైతే నువ్వు వింటావో నీ హృదయంలో వెలుగు పుట్టింది. యేసుక్రీస్తు నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్నాడు. ఆ వెలుగు మన హృదయంలోకి వచ్చింది. యేసు ప్రభు మన హృదయంలోకి వచ్చాడు. యేసు ప్రభు మహిమ మనలోకి వచ్చింది. సాతాను ఏం చేశాడు తెలుసా? ఆ మహిమను కనుపరిచేటువంటి ఆ సువార్తను కనపడుకోకుండా గురుడ్డితనము కలగచేశాడు. అంటే ఏంటి? మహిమ ప్రభావముల చేత ఆయన కిరీటం పెట్టాడు మన మీద, ఒక రాజుగా మనల్ని చేశాడు. ఇప్పుడు ఏం దొంగిలించాడు వాడు? దేవుడు ఇచ్చాడు, సాతానుడు దొంగిలిస్తున్నాడు. ఏం దొంగిలించాడు? మహిమను దొంగిలించాడు, సువార్తను దొంగిలించేశాడు. ఆ సువార్త అనేది వింటున్నారు కానీ అనేక మంది దాన్ని స్వీకరించలేకపోతున్నారు. ఎందుకంటే గురుడ్డితనము వారికి ఉన్నది, గురుడ్డితనము కలగ చేస్తున్నాడు. ఆ సువార్త వినపడకుండా, ఆ సువార్త హృదయంలో చేరకుండా, ఆ యొక్క వెలుగు హృదయంలో లేకుండా చీకటి అంధకారంలోనే మనుషులు ఉండేటట్టుగా చేస్తున్నాడు వాడు. ఆ మహిమను కనపరచటంలా ఆ మహిమకు అడ్డు తగులుతున్నాడు, వారి కనులు విప్పకుండా చేస్తున్నాడు. వాడి యొక్క కుట్ర కుతంత్రాలలో అనేక మంది ప్రజలు నశించిపోతున్నారు, మారు మనసు లేకుండా చనిపోతున్నారు. వారి నిమిత్తము నువ్వు నేను ప్రయాసపడాలి, వారి నిమిత్తము నువ్వు నేను ప్రార్థన చేయాలి. అవునండి, ఇప్పుడు మహిమ పోయింది అనంటే, మహిమ చూడలేదు వారు, మహిమ వారికి లేదు అనంటే, సాతానుడు కలిగిస్తున్న గురుడితనం వల్ల ఉన్నది అనంటే ఏం పోయింది? మనం ఇందాక చదువుకున్నాం, మహిమ ప్రభావముల చేత ఒక కిరీటమును ధరింపచేశాడని. ఇప్పుడు మనం మహిమ పోయిందంటే ఆ మహిమ కిరీటము కింద పడిపోయింది అని అర్థం కదా. ఆ కిరీటము లేదు, వారికి రాజులుగా లేరు, వాళ్ళు నశించిపోయే గుంపులో వారు ఉన్నారు అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, అక్కడ ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, శత్రువు వచ్చును, అతడు దేశమంతటా సంచరించి నీ ప్రభావమును కొట్టివేయగా నీ నగరులు పాడగును. చక్కని మాట ఇక్కడ. శత్రువు వస్తాడు, శత్రువు వస్తాడు, జాగ్రత్తగా ఉండు. శత్రువు ఏం చేస్తున్నాడంటే అతడు దేశమంతటా సంచరించి, ఎవరైతే మహిమ ప్రభావము అనేటువంటి కిరీటం పెట్టుకున్నారో, ఎవరైతే దేవుని యొక్క రక్తము చేత ముద్రించబడి ఉన్నారో వాళ్ళ దగ్గర ఆ కిరీటమును పడవేయటానికి వాడు శాయశక్తులుగా ప్రయత్నం చేస్తున్నాడు. వాడు తిరుగుతున్నాడు, ఎంటెంటా తిరుగుతున్నాడు. వాడు గర్జించు సింహం వలె వాడు తిరుగుతున్నాడు. వాడు గర్జించు సింహం వలె తిరుగుతూ దేవుని యొక్క మహిమను ఎవరు చూడకుండా గ్రుడ్డితనాన్ని కలుగ చేస్తూ ఉన్నాడు. మరి నీ విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ యొక్క భర్త విషయంలో, భార్య విషయంలో ఎలాగున్నారు? దేవుని యొక్క మహిమ కిరీటం మీ మీద ఉన్నదా? లేదంటే సాతానుడు దొంగిలించుకొని పోయాడా? శత్రువు దొంగిలించుకొని పోయాడా? ఇక్కడ ఆమోసు గ్రంథంలో చక్కగా ఉంది, శత్రువు వచ్చును. ప్రతి ఇంటిలోనికి సాతానుడు శత్రువు వస్తూ ఉన్నాడు, వచ్చి మహిమను దొంగిలించుకొని వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే బలహీనమైన మనసాక్షి కలిగిన వారు ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఈజీగా తీసుకుని వెళ్ళిపోతాడు. నాలుగు గోడలు కలిగి ఉన్న మనము రొట్టె విరుచుటలో బలహీనంగా ఉంటే, ఆదివారం సంఘానికి వెళ్ళటం సహవాసంలో బలహీనంగా ఉంటే, వాడు ఏదో ఒక దారి ఉంది కాబట్టి వాడు రావటానికి ఆ దారిలో వస్తాడు, దొంగిలించుకొని వెళ్ళిపోతాడు. నిర్లక్ష్యము అనేటువంటి తీసుకుని వచ్చి పెట్టి దేవుడిచ్చిన మహిమను వాడు దొంగిలించేస్తాడు. అది నువ్వు చేసుకున్నదే, నీ చేతులారా వాడికి వే ఏర్పాటు చేసావు, దారి ఏర్పాటు చేసుకున్నావు. ఎందుకంటే నువ్వు సహవాసంలో పెరగట్లేదు, రొట్టె విరవటం లేదు కాబట్టి, ప్రార్థన చేయటం లేదు కాబట్టి, నువ్వు బోధ వినటం లేదు కాబట్టి నీకేమైపోతుందంటే నీలో నుంచి ఆ బలహీనత ఏర్పడి దారి ఏర్పడి వాడు నీ ఆత్మను దొంగిలించడానికి వాడు వస్తున్నాడు. ఈ నాలుగు గోడల మధ్యలో నువ్వు ఉన్నట్లయితే వాడు రావటానికి ఏమాత్రము కూడా వీలు లేదు. శత్రువు వస్తున్నాడని దేవుడి ఈ దినాన నీకు హెచ్చరికిస్తున్నాడు. దేవుడి దినాన మాట్లాడుతుండగా నువ్వు వాడికి స్థలము లేకుండా, వేలేకోకుండా నువ్వు ఈ దినాన నిన్ను నువ్వు కంచె వేసుకుంటావా? దేవుడిచ్చిన ఆ కంచె మధ్యలో నువ్వు ఉండగలుగుతున్నావా? నువ్వు ఆ నాలుగు నువ్వు చేయగలుగుతున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే అక్కడ ఏముందంటే, అతడు దేశమంతటా సంచరించి నీ ప్రభావమును కొట్టివేయగా నగరులు పాడగును అన్న. ముందు మనం చూసినట్లయితే నాలుగు నాలుగు రెండవ కొరింథీలో మహిమను చూడకుండా వాడు చేస్తున్నాడు. రెండవదిగా ఇక్కడ ఆమోసు గ్రంథంలో మనం చూస్తే ప్రభావమును కొట్టివేస్తున్నాడు. దేవుడిచ్చిన ప్రభావం మనం ఇక్కడ పైన మనం చూసినాం, దేవుని కంటే కొంచెము తక్కువ వారిగా మనల్ని చేసి కీర్తనలో మనము ఐదవ వచనంలో చూచాం, ఎనిమిదవ అధ్యాయంలో కొంచెము తక్కువగా చేసి మహిమ ప్రభావముల చేత కిరీటం పెట్టేశాడు. దేవుడు మనకు రాజులుగా చేశాడు. ఇప్పుడు ఆ యొక్క కిరీటం మహిమను కొట్టేస్తున్నాడు. రెండవదిగా ఆ ప్రభావమును కూడా దొంగిలించేసి నాశనము చేస్తున్నాడు. అందుకనే విలాపవాక్యంలో ఒక మాట ఉన్నది, రండి చదువుకుందాం. ఐదవ అధ్యాయం పదహారు వచనం చూస్తే, మా తలల మీద నుండి కిరీటము పడిపోయెను, మేము పాపము చేసి ఉన్న మాకు శ్రమ అంటున్నాడు. సాతానుడు వచ్చాడు. వాళ్ళు దేవునికి అవిధేయుల ఇశ్రాయేలు జీవిస్తున్నప్పుడు అనేక సార్లు దేవుని మీద సణిగాడు, గొనిగారు. ఆ సణగటము గొణగటం అనేది దేవునికి ఇష్టం లేదు. దేవుడు నువ్వు ఏమడిగితే ఇస్తున్నాడు కదా. నువ్వు ఏమడిగినా కూడా, అన్నం అడిగితే మన్నాను కురిపించాడు, నీళ్ళు అడిగితే బండను చీల్చారు, నువ్వు మాంసం అడిగితే పూరేళ్లను పంపించాడు. అనేక నువ్వు ప్రయాణంలో నలభై సంవత్సరములు కూడా వాళ్ళకి బట్ట మాయలేదు, వాళ్ళు వేసుకున్నటువంటి చెప్పులు చినిగిపోలేదు. ఆ దేవుడు ఎంతో అద్భుతకరమైన రీతిలో వాళ్ళని నడిపించాడు. అవునండి, వాళ్ళని శోధించి పరీక్షించి పరిశీలించి వాళ్ళకి విశ్వాసం నేర్పించాలని చూచాడు. కానీ అడుగడుగున వాళ్ళ ప్రభు మీద సణుగుతూనే వచ్చారు వాళ్ళు. అవును, మధ్యలోనే రాలిపోయినారు వాళ్ళు. అవునండి, ఇక్కడ మనం చూసినట్లయితే శత్రువు వేసేటువంటి ఆ యొక్క ఆ ప్లాన్లో నువ్వు కూడా చిక్కి ఉన్నావేమో, దేవుడిచ్చిన మహిమ ప్రభావాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావేమో. ఇక్కడ అంటున్నాడు, మా తలల మీద నుంచి కిరీటము పడిపోయాను అంటున్నాడు. కిరీటం ఏం కిరీటం పెట్టాడు దేవుడు? మహిమ, ప్రభావం రెండు పెట్టాడు. ఈ రెండింటినీ సాతానుడు శత్రువు వచ్చి దొంగిలించేసేసాడు. దేవుడిచ్చాడు, సాతాను దొంగిలిస్తాడు. జాగ్రత్త, దేవుడు జాగ్రత్త చెప్తున్నాడు. ఈ యొక్క సంవత్సరంలో సాతానుడు దొంగిలించడానికి వాడు దేశమంతా కూడా, వాడు ప్రపంచమంతా కూడా ఇంటింటిని తిరుగుతూ ఉన్నాడు. మరి నువ్వు వాడి చేతిలో చిక్కుకొనకుండా జాగ్రత్త పడాల్సినటువంటి బాధ్యత నీ మీద నా మీదే ఉంది. దేవుడు సమస్తమును అనుగ్రహించినటువంటి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా. కానీ వాడు మన దగ్గరికి రాకుండా చూసుకునే బాధ్యత దేవుడు మన మీదే పెట్టాడు. పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల ఉంటాడు. అపవిత్రత ఉన్న కాడ ఆయన ఉండడు, ఆయన ఉండలేడు కూడా. కాబట్టి అపవిత్రమైన వాటిలో మనం ఉండకుండా మనం జాగ్రత్త పడాలనే విషయాన్ని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, మరి ఒకసారి మనము సౌలును గురించి మనం ధ్యానం చేసినట్లయితే రాజులు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తే, గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా, దేవుడు సొలొమోనుని ఏర్పాటు చేసుకుంటాడు. సొలొమోనుని ఏర్పాటు చేసుకున్నప్పుడు సొలొమోనుకు ప్రత్యక్షమై దేవుడు అడుగుతాడు, నీకేమి ఇవ్వాలో చెప్పు, నేనేం చేయాలో చెప్పు నీకు అని. అవునండి, దేవుడు నీవు కానీ దేవుని రక్షణ పొందినటువంటి బిడ్డవైతే దేవుడు అడుగుతాడు, నీకేం కావాలి, నువ్వు అడిగితే నేను ఇస్తాను, అడుగుడే మీకు ఏమడనుంది కదా. కాబట్టి అడిగితే ఇచ్చేటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు. ఇక్కడ సొలొమోనుకు ప్రత్యక్షమై, సొలొమోన్ నీకేం కావాలో చెప్పు అని అన్నాడు. అతను ఒక రాజుగా ఉన్నాడు. అప్పుడు అతను చెప్పాడు, చూడండి ఏడో వచనం, నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు, ప్రభా నన్ను రాజుగా చేసావు, ఎంత రాజ్యం నేలాలి, నేను బాలుణ్ణి కదా, నాకు జ్ఞానం లేదు, నాకు జ్ఞానం వివేకం దయచేయమంటాడు. తొమ్మిదో వచనంలో ఉంటుంది, ఎంత గొప్పదైనా నీ జనమునకు న్యాయము తీర్చువాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకము కలిగిన హృదయము దయచేయని అడుగుతాడు. ఎంత మంచి మాట కదా. అదే దేవుడు మరి నీ దగ్గరికి వచ్చి, అమ్మా నీకేం కావాలి, అయ్యా నీకేం కావాలని దేవుడు ప్రత్యక్షంగా అడిగితే నువ్వేం అడుగుతావు? ప్రభా నాకు బిడ్డలు కావాలి, ప్రభా నా బిడ్డ ఎంబీబీఎస్ చేయాలి, ప్రభా ఇదిగో నా భర్త ఇదా ఇలా ఉన్నాడు, నా భర్తతో నా ఉద్యోగం లేదు, ఉద్యోగం దయచేయి అంటే నీ నీడేముందో, నీ అవసరత ఏమున్నదో ఆ అవసరత గురించి నువ్వు చెప్పుకుంటా అంటే అదంతా కూడా ఇహలోక సంబంధమైనది కదా. దేవుని యొక్క వివేకము వివేచనాత్మ కావాలి అని అడిగాడు ఇక్కడ సొలొమోను. అవునండి, ఎంత చక్కని మాట కదా. ఈ లోక సంబంధమైన కూడా అందుకనే దేవుడు మాట్లాడే మాటలు మనం ధ్యానించినట్లయితే ఈ లోక సంబంధమైన అన్నీ కూడా దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, మనల్ని నీకు ఐశ్వర్యవంతుడిగా చేస్తాడు. కానీ నువ్వేం చేయాలో తెలుసా? మొదట ఆయన ఏం చెప్తాడో మనం వినాలి. ఆ మాటలు బట్టి మనం నడిచే రీతిలో మనము ఉండాలి. అప్పుడు దేవుడు ఇష్టపడి ఇంకా ఎక్కువగా మనకి ఇవ్వటానికి ఇష్టపడతారు. సొలొమోను అడిగాడు, నాకు ఎంత పెద్ద రాజ్యాన్ని నేను ఏలటానికి నాకు శక్తి చాలదు, నాకు వివేకము దయచేయి, జ్ఞానము దయచేయి అని అడిగాడు. ఎంత మంచి మాట అడిగాడు కదా. అందుకనే దేవుడు ఏం చేశాడంటే, నా పదో వచనాన్ని చదువుతున్నా, సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు అనుకూలమాయెను అని రాయబడింది. మనము చేసేటువంటి ప్రార్థన దేవునికి అనుకూలంగా ఉండాలి. మన ఇష్టానుసారంగా మనం అడగటం కాదు, దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన మనం చేసి చేయటం మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో, అనుకూలమైనటువంటి ప్రార్థన నేర్చుకుంటామో, దేవుడు మనం అడిగేదే కాదు, అడిషనల్గా ఇంకా కొన్ని కూడా మనకు దయచేసేటువంటి వారిగా ఉన్నారు. ఆ విధంగా అనుకూలమైనటువంటి ప్రార్థన నేర్చుకుందామా? ప్రభుని అడుగుదాం, ప్రభువా ఎప్పుడు మన నీడే కాదు, ఎప్పుడు మన అవసరతలే కాదు, దేవుని అవసరతలు కూడా తీర్చేవారంగా ఉండాలి. దేవునికి కూడా కొన్ని అవసరతలు ఉన్నాయి, అది తీర్చడానికి దేవుడు ఇంకా నిన్ను నన్ను బ్రతికించాడు. ఏం అవసరతలు? దేవుని పక్షంగా మనం ఈ లోకంలో ఒక ప్రతినిధులుగా మనం ఉండాలని ఇష్టపడుతున్నాడు. దేవుని పక్షంగా మనం ఈ లోకంలో పని చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆ పని చేసే కార్యము దేనికోసమైతే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడో, దేనికోసమైతే రక్షించాడో, నువ్వు క్రైస్తవుడు క్రైస్తవురాలు చెప్పుకుంటున్నాడో, ఆ పనిని నెరవేర్చాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అవునండి, దేవుని పని కూడా మనం చెయ్యాలి కదా. కాబట్టి మనము ఆయన పని చేసినప్పుడు ఆయన మన పని చేసేటువంటి వారిగా ఉన్నారు. దేవునికి అనుకూలంగా ప్రార్థన చేశాడు కనుక పన్నెండవ వచనంలో ఒక మాట ఉంది, నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకముల హృదయము నీకు ఇచ్చుచున్నాను, పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒక్కడును కూడా ఉండడు అంటున్నాడు. అబ్బా, ఎంత మంచి మాట కదా.
దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేసినప్పుడు ఎంత గొప్ప జవాబు వచ్చింది కదా. దానితో పాటు ఘనతనిచ్చాడు, ఐశ్వర్యమును కూడా దేవుడు ఇచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. సొలొమోను యొక్క ఐశ్వర్యము కానీ ఆ ఘనతను కానీ ఇక భూలోకంలో ఎవరు ఉండరు, ఉండలేరు కూడా అన్నట్టుగా దేవుడు ఒక మంచి మాట దేవుడు అక్కడ వాగ్దానం చేసినాడు అక్కడ. అవునండి, ఎంత గొప్ప మాట కదా. మనం ఒకసారి పదకొండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూస్తే, మోయాబీయులు, ఏదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు కనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలులకు సెలవిచ్చి ఉన్నాడు అయితే అని అక్కడ రాయబడింది. దేవుడు కొన్ని కండిషన్స్ పెడతాడు. మనము ఆత్మీయ జీవితంలో మన పరిశుద్ధతను, మన పవిత్రతను, మన యొక్క రక్షణను, విశ్వాసమును కాపాడుకోవటానికి దేవుడు కొన్ని కండిషన్స్ పెడతాడు. అదే నాలుగు గోడలు కట్టుకుని ఉండాలి కదా మనము. నాలుగు గోడలు ఎప్పుడైతే మనం కట్టుకుని ఉంటామో అప్పుడు దాని మధ్యలో ఉన్నప్పుడు దేవుడు కాపాడుతాడు. దేవుని యొక్క దూతలు మన చుట్టూ ఉంటారు కాపాడటానికి. అవునండి, మనం అలా జీవించాలి. సొలొమోనుకి చెప్తాడు, ఇదిగో వీళ్ళంతా ఉన్నారు, వాళ్ళతో సహవాసం చేయదు. ఈ హివ్వీయులు, హిత్తీయులు, యెబూసీయులు వీళ్ళంతా ఉన్నారు, వాళ్ళతో సహవాసం చేయదు, వాళ్ళని నువ్వు తీసుకోవద్దు, వాళ్ళని నీతో కలుపుకోవద్దని దేవుడు చెప్పినప్పుడు సొలొమోను వాళ్ళ ఆడవాళ్ళని భార్యలుగా తీసుకుంటాడు. అప్పుడు ఆ విధంగా తీసుకున్నప్పుడు దేవుడు చెప్పిన మాటను తిరస్కరించాడు, లైన్ దాటేసేసాడు. అవునండి, దేవుని యొక్క మాట, నీలాంటి ఘనత, నీలాంటి ఐశ్వర్యం ఎవరు ఉండరు సొలొమోన్, నిన్ను ఆ విధంగా నిన్ను ఆశీర్వదిస్తాను. దేవునికి అనుకూలంగా ప్రార్థన చేసినప్పుడు, నిన్ను అంతగా ఘనపరిచినప్పుడు, అంతగా నిన్ను హెచ్చించినప్పుడు నువ్వేం చేయాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. ఆ కృతజ్ఞత కలిగి ఉండకుండా నువ్వు దారి తప్పిపోతే నీ దగ్గర ఉన్నదంతా తీసేస్తాడు దేవుడు. అవునండి, దేవుడిచ్చింది కదా. సాతానుడు ప్రవేశిస్తే ఉన్నదంతా కూడా తీసుకుని వెళ్ళిపోతాడు. దేవుడిచ్చాడు, ఘనత ఇచ్చాడు, తనకి ఐశ్వర్యం ఇచ్చాడు, వివేకం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కానీ వారి యొక్క భార్యలు, నువ్వు అక్కడ పోవద్దు, వారితో సహవాసం చేయొద్దంటే సొలొమోను వెళ్ళాడు, అనేక మందిని భార్యలు చేసుకున్నాడు, వారితో సహవాసం చేశాడు. అందుకనే భార్యలు సొలొమోను యొక్క మనస్సును త్రిప్పివేసిరి అని రాయబడింది. అవునండి, వారి భార్యలు, అనేక మంది భార్యలు వీ సొలొమోనుకి ఇచ్చిన ఆ ఆ యొక్క అంతా కూడా దేవతల వైపు తిప్పేసేసారండి, దేవుని వైపు మనసు లేకుండా చేసేసారండి. దేవుని మాట వినకపోతే దేవుడు ఇచ్చిందంతా కూడా సాతానుడు దోచుకొని వెళ్ళిపోతాడు. దేవుడు ఏమిచ్చాడు నీకు? సాతానుడు ఏమి దోచుకొని వెళ్తున్నాడు? నువ్వు గమనిస్తున్నావా? గమనిస్తున్నావా? దేవుడు ఇచ్చింది భద్రము చేసుకోవాలి, దేవుడిచ్చింది నువ్వు అంతం వరకు కాపాడుకోవాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు.
ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే అక్కడే పదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూస్తే, ఈ ప్రకారం రాజైన సొలొమోను ధనము చేతను జ్ఞానము చేతను భూపతులందరిలో అధికుడై ఉండెను. అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులను వినుటకై లోకులందరూ అతని చూడగోరిరి అని రాయబడింది. అవునండి, లోకంలో వాళ్ళందరూ కూడా సొలొమోను చూడాలని ఆశపడి అంతగా దేవుడు హెచ్చించాడు. సాతానుడు మొత్తం లాగేశాడు. ఎందుకు? దేవుడు చెప్పిన మాట వినలేదు కనుక. కాబట్టి ఇప్పుడు మనం ఎలా ఉండాలి ఒకసారి చూసుకుందామండి. కీర్తన గ్రంథం రెండు ఎనిమిదో వచనం, నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను నేను ఇచ్చేదని అంటున్నాడు. ఈ లోకంలో ఆస్తి కాదు, ఈ లోకంలో ఉన్నది ఏది కాదు, కానీ జనములను అడిగితే నీకు స్వాస్థ్యముగా నేను ఇస్తాను అంటున్నాడు దేవుడు. లూకా సువార్త పదకొండో అధ్యాయం పదమూడవ వచనం, పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించిన. పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉంటే, మనతో ఉంటే, మనలో ఉంటే మనం ఆయన ప్రకారం నడుస్తాం కనుక సాతానుడు వచ్చి ఏది కూడా మనల్ని దోచుకొని పోలేడు, ఏది కూడా మనం దేవుణ్ణి మనము మీరిపోలేం. కనుక పరిశుద్ధాత్మను అడుగుదాం, ప్రభువా నువ్వు నా దగ్గరే ఉండు, పరిశుద్ధాత్మ తండ్రి నాతో ఉండు అని మనం అడుగుదామా? మనం అడిగి దేవునితో మనం నడుద్దాం. మనం జీవించినంతకాలం మనకిచ్చినది సాతానుడు దోచుకొని పోకుండా మనల్ని మనం భద్రపరుచుకుందాం క్రీస్తులో. ఆ విధంగా చేయటానికి పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు సహాయం చేయనుగాక.